ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 28వ తేదీన గురువారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే గోల్డెన్ టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారికి చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడుతున్న ఈ యోగం కారణంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థికంగా బలపడతాయి. అలాగే అందరికీ వేద పండితులు అయితే చెబుతున్నారండి. మరి ఇంతటి విశేషమైన సమయం ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా రాబోతుంది, అలాగే ఏ అంశాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఇక్కడి నుంచి అయితే వీరికి అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అయితే ఎందుకని అంటే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు కష్టపడి పైకి రావాలి, ఉన్నత స్థాయిలో ఉండాలి అని అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి ప్రస్తుతం గనక మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి అదృష్ట ప్రయోజనాలు అయితే కలగబోతున్నాయి. కాబట్టి మీరు పడుతున్న కష్టానికి గ్రహబలం తోడై మీరు చేసే ప్రయత్నాలు కూడా ఫలితాలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. కెరియర్ పరంగా మంచి స్థాయికి అయితే చేరుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. పై అధికారుల నుంచి సహకారం అయితే లభిస్తుంది. వేతనాలు పెరుగుతాయి. చాలా అదృష్టం అనేది పట్టబోతుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే ఎంతో లాభసాటికంగా మారుతుంది. ఇక ఈ కుంభరాశిలో జీవితంలో ఎదురయ్యే కష్టాలు, సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అలాగే సంతానానికి సంబంధించి అనేక శుభవార్తలు అయితే ఈ యొక్క కుంభరాశి వారు వింటారు. అలాగే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారి ఆరోగ్యం కూడా చాలా కుదుట పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఆర్థిక పరిస్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. ఈ విధంగా వీరికి ఈ యొక్క కుంభరాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యాపారాలకు ఈ సమయం అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం అయితే మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. వీరికి ఈ సమయంలో వ్యాపార పరంగా ఊహించిన రీతిలో ఆకస్మిక ధన లాభం అనేది కలిగే అవకాశాలు అయితే ఎక్కువ ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి. అలాగే విదేశాల్లో వ్యాపార విస్తరణ వీరు ఎప్పటి నుంచో చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ముందుకైతే వెళ్తాయి. వ్యాపార పరంగా మంచి పురోగతి అయితే ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కుటుంబ సభ్యుల సహకారం అయితే వీరికి లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారు కెరియర్ పరంగా మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. పై అధికారుల నుంచి సహకారం లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు వ్యాపారాలు ఎవరైతే ఉంటారో ఆ యొక్క వ్యాపారం చేసే వ్యక్తులకి ఈ సమయంలో ఎంతో లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగస్తులకి పదోన్నతులు కూడా వస్తాయి. కుటుంబ సభ్యులు మధ్య ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. పూర్తిగా ఆధ్యాత్మిక వాతావరణం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి జీవితంలో మీరు సంతృప్తిగా జీవిస్తారు. మీకు ఆర్థిక విషయంలో అదృష్టం అనేది అద్భుతంగా ఉంటుంది. వ్యాపార విషయంలోని కూడా పురోగతి అంటే మంచి పురోగతి అంటే అభివృద్ధి అన్నమాట. వ్యాపారాలకు కూడా చక్కటి అభివృద్ధి మీరు చూస్తారు. ఈ యొక్క కుంభరాశి జాతకులకు అయితే మీ జీవితంలో రాబోయే రోజుల్లో అయితే సంతోషం నిలబడుతుందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారికి ఏ పని చేసినా కూడా అదృష్టం అనేది బాగా కలిసిపోతుంది. కాకపోతే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేసి చూడాలండి. మీరు ఈ సమయంలో ప్రయత్నం చేయకుండా ఏ పని చేసినా కూడా గుర్తుపెట్టుకోండి, ప్రయత్నం చేస్తేనే ఏ పనైనా సరే మీకు అదృష్టవంతుగా కలిసి వస్తుంది. ప్రయత్నం చేయకుండా అదృష్టం కలిసి రావాలి అంటే అది ఏది జరగని పని, గుర్తుపెట్టుకోండి ఈ ఒక్క విషయాన్ని. ఇకపోతే వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో కూడా మీకు బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి మీకు ఫైనాన్షియల్గా కూడా ఏదైతే మీరు స్ట్రగుల్ అవుతూ ఉన్నారో వాటి నుంచి బయటపడతారు. అప్పుల నుంచి బయటపడడం, ఈ వృత్తిపరమైన ఆర్థిక విషయాల్లో ఏదైనా మీకున్న వాటి నుంచి బయటపడే అవకాశాలు అయితే చాలా ఉన్నాయి ఒక కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా చేతి వృత్తులు వారికి అయితే అనేక నూతన అవకాశాలు అయితే లభించడంతో పాటు ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే వ్యవసాయదారులకు, కార్మికులకు, చేనేత పరిశ్రమల వారికి ఈ సమయంలో శ్రమకు తగిన ఫలితం అయితే వస్తుంది. వీరికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. అలాగే ఈ సమయంలో ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని అయితే పొందుతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి మంచి గుర్తింపును కూడా పొందుతారు. ఇక ఈ యొక్క రాశి వారికి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తాయి. ఉద్యోగపరంగా నూతన విజయాలు సాధించగలుగుతారు. ఎవరైతే నిరుద్యోగాలు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ప్రయత్నాలు అయితే సఫలమైతే అవుతాయి. ఆశించిన ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఇక ఈ రాశి వారికి అయితే చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా కుటుంబ పరిస్థితులు కూడా సర్దుముఖం పడుతూ ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరు ఎవరైతే ఉన్నారో విహారయాత్రలు వంటివి చేసే అవకాశాలు కూడా ఉంటాయి. బంధుమిత్రులతో సమయాన్ని గడుపుతారు. శుభకార్యాలలో కూడా పాల్గొంటారు ఈ యొక్క రాశివారు. ఇక జీవిత భాగస్వామి అన్ని విషయాల్లోనూ వీరికి తోడుగా మంచి మార్గదర్శకంగా ఉంటుంది. అలాగే సంతాన పరంగా కూడా మంచి శుభవార్తలు కూడా వింటారు. సంఘంలో మీ సంతానం వలన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
ఇక విద్యాపరంగా ఈ సమయంలో ఎన్నో నూతన సవాళ్లను ఎదుర్కోవాల్సి అయితే ఉంటుంది. ఇక ముఖ్యంగా పోటీ పరీక్షలో పాల్గొనే ఈ సమయంలో అయితే చదువులపై కాస్త ఏకాగ్రతను పెంచుకోవాల్సి అయితే ఉంటుంది. లేదంటే ఆశించిన విజయాలు సాధించలేకపోతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ కూడా సంఘంలో మంచి పేరు ప్రత్యేకతలు సంపాదించుకుంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు క్రీడాకారులకు, కళాకారులకు ఆశించిన ఫలితాలు అయితే వస్తాయి. వీరికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. దీంతో గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. నూతన వాహనాలు, బంగారం ఆభరణాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు నుంచి అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గోల్డెన్ టైం అనేది చెప్పుకోవచ్చు అనటంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఈ విధమైన ఈ యొక్క అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రాశి వారికి అయితే అందుకోబోతున్నారు. జీవితంలో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే చూస్తారు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి చాలా తర్వాత అంటే చాలా సంవత్సరాల తర్వాత అయితే ఏర్పడుతున్న ఈ యోగంతో ఈ యొక్క రాశి వారికి అపారమైన లక్ష్మీ కటాక్షం ఈ విధంగా అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే కలగబోతుంది. ఈ సమయంలో వీరు జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, అదేవిధంగా వీరికి జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం అయితే జరుగుతుంది. వారికి వివాహ జీవితం అద్భుతంగా కూడా ఉంటుంది. జీవిత భాగస్వామి అన్ని విషయంలోని కూడా వీరికి తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి అదృష్టం అనేది ఫలించబోతుంది. ఇక ఈ రాశి వారికి ఇప్పటి నుంచి అయితే గోల్డెన్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంతటి అదృష్టాన్ని ఏ రాశి కూడా పొందలేదని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఆగస్టు 28 నుంచి గురువారం నుంచి అయితే వీరికి అదృష్టం అనేది ఫలించబోతుంది. కనుక ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వారికి ఇలాంటి అద్భుతమైన ఫలితాలు అయితే వీరొక్కరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క దాంపత్య జీవితంలో శుభయోగాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుంటారు. వీరు ఏదైనా ఒక పని గురించి చర్చిస్తున్నట్లయితే గనక అవి ఫలిస్తాయి. ఇక నూతనంగా చిన్న వ్యాపారస్తులు అయినా అలానే పెద్ద వ్యాపారస్తులైనా ఒక వ్యాపారాన్ని పెట్టాలి అనేటువంటి దానిపైన చర్చలు కూడా మీరు చేస్తూ ఉంటారు. ఇక ఈ సమయంలో విజయవంతమైతే అవుతుంది. మీరు ఏదైతే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటూ ఉంటున్నారో ఆ వ్యాపారాన్ని కూడా 100% కూడా మొదలు పెట్టే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి.